ఇదిగో చూడండి చిక్కుడుకాయలు ఎంత బాగా మగ్గిపోయిందో. ఇలా మగ్గించుకుంటేనే చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదంతా మగ్గిపోయింది చిక్కుడుకాయ చూడండి, ఇలాగంటేనే నలిగిపోతుంది. నేనైతే కాయలు కాయలుగానే ఉంచుతానండి, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా తుంచుతారు కదా, నేను అలా తుంచను, కాయ కాయ చూపిస్తాను చూడండి. కాలుతుందండి, వేడి వేడిగా ఉంది. ఇగో చూడండి, ఇలా కాయల కాయలుగా ఉంచుతానండి నేను. ఇలా కాయల కాయలు ఉంచి కాలిపోతుంది, వేస్తాను. తినేటప్పుడు ముద్దమ్మట కాయ తీసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇంకా దీంట్లోనైతే టమాటా అయితే వేస్తానండి. షింకులో అయితే చాలా గిన్నెలు ఉన్నాయి, ఇవన్నీ కడిగేసుకోవాలి. ఇంకా వంట అయ్యాక కడిగేస్తానండి. చూడండి, ఇక టమాటా అయితే వేస్తున్నాను. టమాటా వేసుకొని, సారీ ఇటు పక్క పడిందండి చిన్న ముక్క అయితే. ఇది కలుపుకుంటా, ఇలా కలిపేసుకొని మూత పెట్టుకుంటానండి. 10 సిమ్లో పెట్టుకుంటా. సిమ్లో పెట్టుకొని 5-10 నిమిషాలు ఉంచుకుంటానండి. ఉంచుకుంటేనే అలాగా టమాటా మగ్గిపోద్ది. ఇక టమాటా మగ్గకుండా మూత తీసి పొద్దా కలుపుతూ ఉంటే టమాటా మగ్గదు. ఇక ఇలా కలిపాను కదా, ఇలా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు దీన్ని ఇలా వదిలేద్దాం. ఇక వదిలేస్తే ఇక అదే మగ్గిపోద్ది అనమాట. సిమ్లో పెట్టా, హైలో ఏం లేదులే, సిమ్లోనే ఉందన్నమాట. ఇంకా ఇలా వదిలేస్తాను. ఇక ఒక 5 నిమిషాలు ఒక 10 నిమిషాలు ఉంచుతానులేండి సిమ్లో. ఇక మూత అయితే పెట్టేస్తున్నానండి. చూడండి, బియ్యం అయితే కడుక్కున్నాం. ఇక రైస్ తినేటప్పుడు పెడతాను, 12 పెడతాను. ఇక రైస్ అయితే అయిపోద్ది ఇంకా వండటం. ఓకేనా? మరి దీన్ని అయితే ఒక 10 నిమిషాలు ఇలా వదిలేద్దామండి. కర్రీ అయితే మగ్గిపోద్ది టమాటా.